ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మన Telugu టేల్స్ ఛానల్కి స్వాగతం. Vajravarahidevi మహామహిమాన్వితమైన సిద్ధదేవత. Varahidevi అవతారాల్లో విశేషమైంది. మనమంటే గిట్టని వాళ్ళు మనపైన తంత్రమంత్రాలు ప్రయోగించారని మనకు అనిపించినప్పుడు, మన కుటుంబం లేక మనకు కావలసిన వారు లేక మన శరీరమే మనకు దక్కదు, ఇక జీవితంలో పడిపోయాము, ఇంకా పైకి ఎదగలేము, అంతా అయిపోయింది అనుకున్నప్పుడు, జీవితం ముగిసిపోయిందని మనకు అర్థమవుతున్నప్పుడు మనం పూజించాల్సిన తల్లి ఈ Vajravarahi. అసలు Vajravarahi తల్లి ఎవరు, ఎందుకు ఉద్భవించింది, Vajravarahi దేవి యొక్క మంత్ర విశిష్టత ఏంటో ఈ వీడియోలో చూద్దాం. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. ముందుగా Vajravarahi తల్లి పేరు యొక్క అర్థాన్ని చూద్దాం. సిద్ధధర్మం ప్రకారం Vajravarahi అనే పదం వజ్ర మరియు వారాహి అనే రెండు పదాలతో రూపొందించబడింది. వజ్రవారాహిలో వజ్రాన్ని మూడు బీజ మంత్రాలుగా తీసుకుంటారు. అవి మొదటిది వం, రెండవది జం మరియు మూడవది రం. వం ఆకాశ మండలాన్ని సూచిస్తుంది, జం పృథ్వీ మండలాన్ని సూచిస్తుంది మరియు రం పాతాళ మండలాన్ని సూచిస్తుంది. కాబట్టి Vajravarahi ఈ మూడు మండలాలలో సర్వోన్నతంగా విస్తరించి ఉన్న దేవత. వారాహి జాతిని కిరాత్ర అని కూడా పిలుస్తారు. ఇక్కడ మనకి మరో సందేహం వస్తుంది. అసలు Varahimata వరాహమూర్తికి ఉన్న తేడా ఏమిటి, ఇద్దరు ఒకటేనా అనే విషయాన్ని కూడా నేను మీకు చెప్తాను. ఇక్కడ ఒక కథ. దితికి మరియు కశ్యప మహర్షికి పుట్టినవాడే హిరణ్యాక్షుడు. హిరణ్యాక్షుడు తన క్రూరమైన ఆలోచనతోటి భూదేవిని తీసుకుని వెళ్ళి పాతాళంలో సముద్రం గర్భంలో దాచిపెడతాడు. ఏ దేవతలు భూమిని అడ్డుకోకుండా బయటకు రానియకుండా ఉండేందుకు తల కింద పెట్టుకుని ఉంటాడు. మరి ముక్కోటి దేవతలు ఉన్నప్పటికీ ఏ ఒక్క దేవత కూడా, ఏ ఒక్క దేవుడు కూడా ఆ భూమిని తీసుకురావడానికి ప్రయత్నించలేదు. ఎందుచేతనంటే హిరణ్యాక్షుడు ఆ భూమి చుట్టూ మలాన్ని, మురికిని చుట్టి ఉంచుతాడు. దాన్ని చూసి ఏ దేవత సాహసం చేయలేకపోయారు. అలాంటి సందర్భాల్లో భూమాతను ఉద్ధరించడానికి పుట్టిన అవతారమే Varahamurthi Avataram. Varahamurthi Avataram విష్ణు అవతారాల్లో మూడవది. మరి Varahimata దుర్గామాత శక్తి యొక్క Avataram. Vajravarahi సాధనలో సహాయంతో విష్ణువు ఈ వరాహ అవతారాన్ని తీసుకున్నాడు. Varahidevi విష్ణుమూర్తి యొక్క వెనుక భాగం నుంచి ఉద్భవించిందని కొన్ని పురాణాలు చెబుతున్నాయి. మార్కండేయ పురాణంలోని దేవి మహత్యంలో శుంభ నిశుంభుల వధ ప్రకారం దేవుళ్ళు శరీరాల నుండి వారి స్త్రీ రూపశక్తులు ఉద్భవిస్తాయి. శివుడి నుండి శివాని, విష్ణువు నుండి వైష్ణవి, బ్రహ్మ నుండి బ్రహ్మాణి, ఇలా Varahaswami నుండి వారాహి ఉద్భవిస్తుంది. వారాహి వరాహ రూపంలో చేతిలో చక్రం, ఖడ్గంతో వర్ణించబడి ఉంటుంది. దేవి మహత్యంలోని తర్వాత కథ ప్రకారం రక్తబీజుడనే రాక్షసుని సంహారం కోసం దుర్గాదేవి తన దేహం నుండి మాతృకలను సృష్టిస్తుంది. అలా పుట్టుకొచ్చిన మాతృకలతోనే రక్తబీజుడిని హతమారుస్తుంది. శుంభుడు దుర్గాదేవిని ద్వంద్వ యుద్ధం కోసం రమ్మని సవాల్ చేస్తే ఆమె తిరిగి మాతృకలను తనలో ఇముడ్చుకుని రాక్షసుణ్ణి సంహరిస్తుంది. వామన పురాణం ప్రకారం మాతృకలు అమ్మవారి రూపమైన చండిక నుండి ఉద్భవిస్తాయి. వీపు భాగం నుండి వారాహి పుడుతుంది. మార్కండేయ పురాణం ప్రకారం వారాహి వరాలనిచ్చే తల్లి. వివిధ దిక్కులను మాతృకలుగా కాస్తారు. ఈమె కాచేది ఉత్తర దిక్కు. ఇదే పురాణంలో ఈమె గేదెపైన వాహనంగా చేసుకుని ఉంటుంది. దేవీ భాగవత పురాణం ప్రకారం వారాహిని ఇతర మాతృకలతో పాటుగా అమ్మవారు సృష్టించారు. అమ్మవారు దేవతలను రక్షించేందుకు ఈ మాతృకలు ఉన్నారని తెలుపుతుంది. అష్టైశ్వర్యాలు, అష్టసిద్ధులు ప్రసాదించే జన్మజన్మల పాపాల్ని దగ్ధం చేసే రహస్యాతి రహస్యమైన తల్లే ఈ Vajravarahidevi.
Vajravarahi మంత్రం ఏంటి, దాన్ని పఠించటం వలన వచ్చే ఫలితాలేంటో ఈ వీడియోలో చూద్దాం.
ఈ మంత్రం ఒక్కసారి జపించిన కోరిన కోరికలు తీరలేదు అంటానికి లేదు. ఈ మంత్రం జపించిన తర్వాత తీరలేదు అన్న కోరికే ఉండదు. అంతటి మహిమాన్వితమైన వారాహి అమ్మవారి మంత్రం ఇది. వారాహి దేవిని మనస్ఫూర్తిగా వేడుకుంటే, మనసు పెట్టి చేస్తే మనసులోని కోరిక తప్పక తీరుతుంది. కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇష్టమైనది ఏదైనా మీ చెంతకు వచ్చి చేరుతుంది. ఆ మంత్రం ఇప్పుడు చూద్దాం. ఓం శ్రీం వజ్రవారాహియే నమః.
మరికొన్ని పురాణాల ప్రకారం Vajravarahi మంత్రం జపించడం వల్ల ధనం, ఆరోగ్యం, రక్షణ లాభాలు కలుగుతాయని నమ్ముతారు. ఈ మంత్రం జపించడం వల్ల చుట్టూ సానుకూల ప్రకంపనలు, నమ్మకం, విజయం సిద్ధిస్తాయని భక్తులు విశ్వసిస్తారు. సిద్ధుల తాంత్రిక దేవత ఈమె. వజ్రయోగిని సర్వదేవత. ఆమెను హిమాలయ ప్రాంతాల్లో టిబెట్ వాసులు ఎక్కువగా షామన్లు పూజిస్తారు. ఎందుకంటే వజ్రయోగిని అవతారమైన ఆమె తన ఆరాధకుడికి ఈ విశ్వంలో ఏదైనా సాధించడానికి మరియు అసాధ్యమైన విజయాలను సానుకూలపరుస్తుంది. ఈ తల్లి సృష్టించగలదు లేదా నాశనం చేయగలదు. Vajravarahi మంత్రం వల్ల కలిగే లాభాలు. Vajravarahi తీవ్రమైన తామస గుణంతో వ్యక్తమవుతుంది. ముగ్గురు దేవతలు అఘోర, వామ మరియు కపాలి విద్యల కిందకు వస్తారు. ఈ మూడు విద్యలు పశుత్వ ధోరణితోనే నిండి ఉంటాయి. సిద్ధధర్మం వజ్రవారాహిని శమన్ల దేవత. ఆమె పూజను చాలా మంది లౌకిక మరియు ఇతర లౌకిక వరాలు సాధించడానికి చేస్తారు. అసాధ్యమైన విజయాలను సాధించగల ఆరాధకుడికి ప్రతిదీ ప్రసాదిస్తుంది.
ఓం శ్రీం వజ్రవారాహి నమః. ఈ మంత్రాన్ని ఈ Guptanavaratrulu సమయంలో ప్రతిరోజు రోజుకు 11 సార్లు పఠిస్తే మీ మనసులో కోరికలన్నీ నెరవేరుతాయి. మీరు అనుకున్న సిద్ధి మీకు లభిస్తుంది.
ఈ Vajravarahi దేవతను పూజించి అందరూ కోరికలు నెరవేర్చుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ తల్లి ఆశీస్సులు అందరికీ అందాలని కోరుకుంటూ,
ఈ వారాహి నవరాత్రులు 9 రోజులు పూజ చేయలేని వాళ్ళు ఈ ఒక్క మంత్రాన్ని జపిస్తే 9 రోజులు చేసిన పుణ్యం లభిస్తుంది. మన ఛానల్ కానీ మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే, ఒక లైక్ ఇస్తే మా వీడియోస్ మరికొంతమందికి చేరతాయి. మీ ఫ్రెండ్స్కి, తెలిసిన వారికి షేర్ చేయండి.
జై వరాహి, జై వరాహి, జై Vajravarahi.
Thanks for watching.